ఆదికాండము ఏడవ అధ్యాయము మొదటి వచనము. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటివారును వాడలో ప్రవేశించుడి. రెండవ వచనము. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును, పెంటులు ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటియు రెండును. మూడవ వచనము. ఆకాశ పక్షుల్లో ప్రతి జాతి మగవి ఏడును, ఆడవి ఏడును. నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. నాలుగవ వచనము. ఎందుకనగా ఇంకనూ ఏడు దినములకు నేను నలుబది పగులును నలుబది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. ఐదో వచనము. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసెను. ఆరో వచనము. ఆ జలప్రవాహం భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్లువాడు. ఏడో వచనము. అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ జలప్రవాహములను తప్పించుకుంటకై ఆ వాడలో ప్రవేశించిరి. ఎనిమిదో వచనము మరియు తొమ్మిదో వచనము. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోను మగది ఆడుది జత జతలుగా వాడలోనున్న నోవాహునొద్దకు చేరెను. పదో వచనము. ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. పదకొండవ వచనము. నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదియవ పదిహేడవ దినమున మహా అగాధ జలములు ఊటలన్నీయు ఆ దినమందే వినబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. పన్నెండవ వచనము. నలుబది పగళ్లును నలుబది రాత్రులను ప్రచండ వర్షం భూమి మీద కురిసెను. పదమూడవ వచనము. ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులకు షేమును హామును యాపేతును నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి. పద్నాలుగు వచనం. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారం ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారం ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారం నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కల గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. పదిహేను వచనము. జీవాత్మ గల సమస్త శరీరాలలో రెండేసి రెండేసి వాడలో ఉన్న నోవాహునొద్ద ప్రవేశించెను. పదహారో వచనము. ప్రవేశించినవన్నీయు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్తము శరీరంలో మగదియు ఆడిదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా వాడలో అతని మూసివేసెను. పదిహేడవ వచనము. ఆ జలప్రవాహము నలువది దినములు భూమి మీద ఉండగా జలములు విస్తరించి వాడను తేలజేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. పద్దెనిమిదవ వచనము. జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు వాడ నీళ్ల మీద నడిచెను. పంతొమ్మిదవ వచనము. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికంగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. ఇరవై వచనము. పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలను గనుక పర్వతములను మునిగిపోయెను. ఇరవై ఒకటో వచనము. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. ఇరవై రెండవ వచనము. పొడి నేల మీద ఉన్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు చనిపోయెను. ఇరవై మూడవ వచనము. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీద ఉన్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద ఉండకుండా తుడిచివేయబడెను. నోవాహును అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవి మాత్రం మిగిలి ఉండెను. ఇరవై నాలుగో వచనము. నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను.